Good morning leaders.
Good morning.
Very good morning.
Very very good morning.
Phone చేయరాదు
Super.
ఎండకు అది ఆఫ్ అయిపోయింది కదా. నా పేరు జనార్దన్ అండి. మాది నిడిగొండ గ్రామం, రఘునాథపల్లి మండలం, జనగాం జిల్లా. సో నాకు సురేందర్ రెడ్డి గారు అప్లై వచ్చేసి ఒక గ్రేట్, అంటే not a doctor, more than doctor Surender Reddy గారు. అది వెస్టేజ్ విన్నింగ్ టీంలో, సంబాల విన్నింగ్ టీంలో ఆయన దగ్గర చేరిన వాళ్ళంతా అంత అదృష్టవంతులు. ఇది నేను చెప్పడం కాదు, ఇది డైరెక్ట్ చెప్తున్నా. ఈ ఫ్యూచర్లో విత్ ఇన్ వన్ ఇయర్లో సురేందర్ రెడ్డి గారు ఏ స్థితిలో ఉంటుందంటే అద్భుతమైన స్థితిలో ఉంటుంది. ఒకసారి గట్టి కొట్టండి సురేందర్ రెడ్డి. సో నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే నాకు చెప్పాడు, జనార్దన్ ఆధార్ కార్డు పంపించాను, దాని గురించి ఏం తెలియదు, పంపించంటే పంపించేశాను. కానీ ఈరోజు అడిగితే ఏమంటున్నారు, వాళ్ళ దగ్గర ఐదు పైసలు బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటే నా ఆస్తి అంతా కొట్టేస్తున్నాను అని ఫీల్ అవుతున్నారు. అవునా?
అంతే కదా.
అరే నిజంగా అండి, ఆ ఫీలింగ్స్ ఒక్కొక్కరికి ఎట్లా ఉంటున్నాయంటే మా ఆస్తి అంతా కొట్టేస్తుండే అనుకుంటున్నాడు.
అవును సార్.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఎప్పుడే కానీ ఏ వ్యక్తి కానీ కొత్త పర్సన్కు మనం చెప్పాలంటే ఫోన్లో చెప్పొద్దు, దయచేసి
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. త్రీ ఫోర్ టైమ్స్ అడుగుతాడు, డ్రాప్ అయిపోతాడు. ఇట్లా నా కేసులు జరిగాయి. మనం ఏం చేయాలంటే మీతో పని ఉందండి, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడి ఒక పది పదిహేను నిమిషాలు మీకు టైం ఉంటుందా, మీరు ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు వస్తాం. మాది కాదు అవసరం, మీది కాబట్టి మీ అవసరం ఎప్పుడు ఉంటే, మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే మేము అప్పుడు అక్కడ వాళ్తాం.
పోయిందా?
ఇది మనం చెప్పవలసిన మాట. పోయి చెప్పి మనం ఇప్పుడు అన్నట్టు డెమో కూడా ఒక అద్భుతంగా మనకు చూపిస్తుంది. అది చూపించడం హండ్రెడ్ పర్సెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే వెస్టేజ్లో నేను రావడానికి కారణం రెండే రెండు. దీంట్లో క్వాలిటీ నెంబర్ వన్. క్వాలిటీలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి క్వాలిటీ ఓన్లీ వెస్టేజ్లో ఉంది. ఎందుకంటే నేను వాడుతున్నాను, నాకు ఆరోగ్యపరంగా నాకు ఎందుకంటే నాకు ఫ్రాక్చర్ అయిందండి. ఫ్రాక్చర్ అయితే డాక్టర్లు ఆపరేషన్ చేశాడు, రాడ్ వేసాడు, రాడ్ చిన్న మిస్టేక్ చేసింది, అది మళ్ళీ రాడ్ తీసేశారు. తర్వాత మళ్ళీ ఒక లిస్ట్ రాశారు, ఎక్స్రే తీసిన తర్వాత పెద్ద లిస్ట్ రాశారు, నెల నెల ఇంజక్షన్లు ట్యాబ్లెట్స్ అవి రాశారు. నాకు బేజారైపోయింది. అంతకుముందుకే నేను వాడిన వాటికి మనిషి ఆకలి లేక వీక్నెస్ చాలా ఇబ్బంది పడ్డా. వాళ్ళు ఎవరిని అడిగినా సమాధానం చెప్తున్నారు. నాకు అప్పటికి సురేందర్ రెడ్డి గారి గురించి నాకు పరిచయం అయింది. ఆయన ఏంటో మొత్తం అంటే ఆల్రెడీ మేము కలుసుకోవడం ఏంటంటే ఆయన ఒక మెడిటేటరు, నేను ఒక మెడిటేటర్.
మాకు ఫస్ట్ వాళ్ళు కలిసింది మెడిటేటర్ కలిసింది, ధ్యానంలో కలిసారు. సో ఆ మహానుభావుడి గురించి చెప్పాలంటే అద్భుతం, అద్భుతమైన స్థితిలో ఉన్నాడు ఆయన సురేందర్ రెడ్డి గారు, అది నాకు అర్థమైంది. సో కాబట్టి ఆ వ్యక్తితో నాకు పరిచయం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అప్పుడు ఏమైంది, స్టార్టింగ్లో ఒక one one and half year back నేను హైదరాబాద్ తీసుకెళ్తే మా మిస్సెస్ మా బ్రదర్ మిస్సెస్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా, ఇది ఎక్కువ ఉంది, అది ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది అని మనసుకి నేను బాగా చేస్తున్నాను. కానీ దీని గురించి అవగాహన లేదు నాకు, యాక్చువల్గా అవగాహన లేదు దాని గురించి. సో తీసుకున్నా వచ్చేసింది, అయిపోయింది కదా, దాని గురించి మర్చిపోయాను. తర్వాత మళ్ళీ సురేందర్ రెడ్డి గారు జనార్దన్ చూపెట్టి ఇది వెస్టేజ్ గురించి అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ హాస్పిటల్ ఒకటి నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఇంకా నేను డాక్టర్ దగ్గరికి పోయేది లేదు, ఇంజక్షన్ తీసుకునేలేదు, ట్యాబ్లెట్. కానీ రెండు వేల పదమూడు నుంచి నేను మెడిటేషన్లు వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఒక ట్యాబ్లెట్ వాడలేదండి ఆరోగ్యపరంగా. ఒక్క ట్యాబ్లెట్, అసలు ట్యాబ్లెట్ ఎంతో తెలియదు. నిజంగా గాడ్ గిఫ్ట్ అది. నాకు ఏది లేదు, షుగర్ కానీ బీపీ కానీ నాకు ఏం లేదు. సో అలాంటి స్థితిలో నేను ఈ ఫ్రాక్చర్ అయిన తర్వాత అది వాడిన తర్వాత డైరెక్ట్ రిపోర్ట్ తీసుకుపోయి సురేంద్ర సార్ రూమ్లో పెట్టాను. సార్ నా పరిస్థితి ఏంది, నేను వాళ్ళని అడగదలుచుకోవాలి డాక్టర్, ఎందుకంటే అడిగి అడిగి బేజారైపోయినా, ఎవరు రిప్లై ఇస్తలేరు, ఏం జరిగింది చెప్తలేరు. సో పెట్టిన తర్వాత జనార్దన్ నువ్వేం భయపడకు, నేను హండ్రెడ్ పర్సెంట్ నీకు క్యూర్ చేస్తా అన్నాడు. ఇంకంతే, అదే నమ్మాను. ఎందుకంటే ఆయన మీద నాకు విశ్వాసం ఉంది. మనం డౌట్ కంటే hundred percent two hundred percent విశ్వాసం ఉంది ఆయన మీద. ఎందుకంటే అవన్నీ నేను చూశాను కాబట్టి కోవిడ్లో మన ఇది కరోనా వచ్చినప్పుడు లక్ష ముప్పై ఐదు వేల మందిని బతికించాడు ఆయన. మన మనకు తెలియదు, పట్టించుకోలేదు. నన్ను పిలిచాడు పాపం, ప్రతిసారి నన్ను ఇన్వైట్ చేశాడు. కానీ మనం కేర్లెస్ కదా, మన మైండ్ ఏముంటుంది, నెగటివ్లో ఉంటుంది, పాజిటివ్లో ఉండదు. కానీ స్టడీ చేసి నేను దీంట్లో వెస్టేజ్కి రావడానికి క్వాలిటీ ప్లస్ మనం ఏమైనా పెట్టుబడి పెడుతున్నాం, ఐదు పైసలు పెట్టుబడి లేదు, సింగిల్ పైసా. ఇవాళ మీరు ఒక పాన్ షాప్ ఓపెన్ చేయాలన్నా, చిన్న పూల వ్యాపారం చేయాలన్నా, చిన్న కూరగాయలు పెట్టుబడి పెట్టాలన్నా మినిమం వన్ ల్యాక్ కావాలి ఈరోజు, వన్ ల్యాక్ మినిమం. కానీ మనం ఒక పైసా పెడతలేము. సో మనం ఏం చేస్తున్నాం, ఫస్ట్ మనం ఎక్కడ డెమో చేసినా వేరే వాళ్ళకి చెప్పినా ఫస్ట్ మనం వెస్టేజ్ ప్రోడక్ట్స్ ప్రతిదీ వాడాలండి, ప్రతిదీ వాడాలి, అద్భుతంగా వస్తుంది. నేను అది వాడిన తర్వాత నాకు నా శరీరం నాకే తెలుస్తుంది. త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను డిసెంబర్లో స్టార్ట్ అయినా సార్ తోటి నేను వాడి ఇంకా కళ్ళు మూసుకొని చేయగలుగుతాను. ఏదంటే అది నేను హండ్రెడ్ పీ కంటే ఎక్కువనే తీసుకుంటున్నాను. కొంతమందికి ఫ్రీగా ఇస్తున్నా, చూడండి మీరు వాడితే ఓకే, మీరు ఓకే అంటే తీసుకోండి, లేదంటే బంద్ చేయండి, రెండే రెండు. మనం బతిలాడవలసిన అవసరం లేదు, అక్కడ రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే దాంట్లో ఆ బలం ఉంది, వెస్టేజ్ ప్రోడక్ట్స్లో బలం ఉంది. దానికి మనం ఎలాంటి కాంప్రమైజ్ కావాల్సింది, భయపడాల్సిన అవసరం లేదని పరిగెత్తుకుంటూ వస్తారు. అద్భుతంగా ఇప్పుడు మనం ఈ ఈ టైంలో రావడం చాలా అదృష్టవంతులం. ఇంకా రేపు ఒక వన్ ఇయర్ తర్వాత దీన్ని అందుకోవడం ఎవరి నుంచి కాదు, ఆ స్థితికి వెళ్ళిపోతుంది వెస్టేజ్. ఇవన్నీ డిమార్ట్లు గీమార్ట్లు అన్నీ బంద్ అవుతాయి. ఎందుకంటే దీంట్లో దాంట్లో ఒరిజినాలిటీ ఉంది, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యపరంగా ఇంట్లో వాడుకునే వస్తువులు, హోమ్ హోమ్ నీడ్స్, తర్వాత అగ్రికల్చరల్.
చూసారా? ఈ మూడు కూడా మీకు ప్రపంచంలో ఏ కంపెనీ పెట్టలేదు. ఇప్పటికీ పది కంట్రీలలో ఇది డెవలప్మెంట్ అయిపోయింది, అవుతుంది. మన ఇండియాలో తక్కువ వాడుతున్నారు, జనాభా ఎక్కువ ఉంది, తక్కువ వాడుతున్నారు. రెండు లక్షలు అంటే తక్కువ కదా, మనం దాదాపు నూట నలభై ఐదు కోట్ల మంది, మరి రెండు లక్షలు అంటే దాంట్లో ఎంత తక్కువ. సో ఇప్పుడు ఇది చాలా విస్తరణ కాబోతుంది. ఈ మూమెంట్లో మనం సురేందర్ రెడ్డి గారి దగ్గర చేరడం చాలా అదృష్టవంతులం. ఏం లేదు, మీరు కళ్ళు మూసుకొని బిజినెస్ చేయొచ్చు. దీని విషయంలో మాత్రం నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను అను అనుభవించాను కాబట్టి దీని లోతులో వెళ్ళాను, డెప్త్గా వెళ్ళాను, అంత బాగుంది. కాబట్టి దీన్ని విడవకండి, విడవడం ఎందుకంటే మనం వెస్టేజ్ వదులుకుంటే మనమే లాస్ అవుతాం, వెస్టేజ్ ఏం లాస్ కాదు. కాబట్టి దాన్ని మీరు ధైర్యంగా చేయండి, ప్రతి వాళ్ళకి చెప్పండి. చెప్పిన వాళ్ళు కూడా నెగటివ్ మాట్లాడతారు, దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, నెగటివ్ తీసుకోవద్దు. ఏమంటే ఏదో నువ్వు చేస్తాను చూసామని చేస్తుంది చెప్పండి తర్వాత వాళ్ళు. కానీ ఒక విషయం ఏంటంటే వాళ్ళకు తీసేటప్పుడు ఇమీడియట్లీ ఐడి తీసేసి వాళ్ళకు ఇచ్చేసేయండి. అది మన కేవైసీ ఉంటుంది చేస్తే ఇవాళ కాకపోతే రేపు రేపో ఎల్లుండి తీసుకుంటాడు. సురేందర్ రెడ్డి గారు చేసింది అదే, మా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత రవీందర్ రెడ్డి సార్ని వారు చేసింది అదే. కానీ ఇప్పుడు మేల్కొన్నాం, మేల్కొన్న తర్వాత ఒక అద్భుతమైన స్థితిలో ఉన్నాం. ఇంకా దాని గురించి అయితే నేను ఆలోచన. ఇంకోటి ఏంటంటే నేను డబ్బు గురించి అయితే ఇందులో రాలేదు ఫస్ట్, అంటే నాకు కోట్లు ఉన్నాయని కాదు, నేను దీన్ని ఆలోచి ఆశించాను. ఎన్నోసార్లు చాలామంది నేను ఇంత తీసుకున్నాను, నాకు ఎంత పర్సెంట్ వచ్చింది, నా నేను ఈనాడు కూడా నా పర్సెంట్ కానీ దాని గురించి పోను, ఎందుకంటే అది వస్తుంది. ఆ ధీమాతో నేను చేస్తున్నా, వస్తుంది, వచ్చి తీరుతుంది. ఏ విషయంలో మనం డౌట్ పడదు. ప్రతి విషయంలో ఏ ఎందరు ఏమన్నా కామెంట్ చేసినా మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే కష్టము నష్టము అవమానాలు ఉంటాయి. కాబట్టి మనం దేనికి మనం భయపడదు. ఇందులో అన్న వ్యక్తులే ఇలా మన ముఖం చూడడానికి కూడా వాళ్ళు చూడలేని పరిస్థితి. ఎందుకంటే మనం వీడియోలు చూస్తున్నాం. చూడు గీతా మేడం ఎంత పాపం అసలు భర్త కాళ్ళ మీద పడి ఏడ్చింది, నన్ను ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, నేను ఒక్కసారి పోయేస్తానని. అంటే ఇటువంటి అద్భుతాలు జరుగుతుంది. కాబట్టి నాకు వెస్టేజ్ అంటే చాలా ఉంది. అందులో మనకు ఇంకోటి ఏంటంటే వెస్టేజ్లో రేపు భారత్ సార్ దగ్గరికి, ఎస్పీ భారత్ సార్ దగ్గరికి కూడా మన సురేందర్ రెడ్డి గారి యొక్క ఫోకస్ పోతుంది. ఎందుకంటే టెస్ట్ రిపోర్ట్ థైరో కేర్లో తీయండి అన్నాడు సార్. థైరో కేర్ ఎందుకంటే మా నా నాది కాకుండా మా మిస్సెస్ కూడా చూపించాను, ఆమె షుగర్కి వాడుతుంది, వాడుతుంటే తీసుకపోతే టెస్ట్ రిపోర్ట్ కలిసినాక రాశాడు మందులు. ఇప్పుడు పోయింది, నయమైంది, ఇంకా కొంచెం అయితే ప్రాబ్లమ్స్ అవుతుంది, థైరాయిడ్ అప్పుడే స్టాప్ అవుతుంది. సో నాకేంటంటే మనం ఇవి టోటల్గా నాకు విరక్తి పుట్టిందంటే ఇంగ్లీష్ మెడిసిన్ మీదనండి. మీరు ఏమన్నా అనుకోండి, ఇంగ్లీష్ మెడిసిన్ అంటే నేను ఎవరు చెప్పినా అదే చెప్తాను, దయచేసి దాన్ని వాడకండి. ఏమవుతుంది చెప్పండి, ఎఫెక్ట్స్ ఏమవుతుంది? షుగర్ పేషెంట్ చూడండి మీరు, వాడి వాడి నీరసం వచ్చేసి మనిషి బాడీలో ఎలా ఎలాంటి ముఖ కవలికలు చూడండి. నేను ఎందుకంటే అబ్జర్వేషన్ చేస్తుంటాను. సో కాబట్టి దీంట్లో మీకు ఏం లేదు, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మా మిస్సెస్ కూడా దాదాపు ఆరు వేలు ఏడు వేలు చిల్లర మొన్న రాసి ఇచ్చాడు సారు, ముంబై పోయి రాయించుకొని ఇప్పుడు వాడిపిస్తుంది. మీకేమీ డౌట్ పెట్టద్దు, ఎవరు చెప్పినా దీన్ని కళ్ళు మూసుకొని మీరు వాడండి.
ఇదే మనం చేయాల్సింది. మనం ముందు పోతున్నామా? ఇంకోటి మాత్రం కంపేర్ చేయొద్దు. వాళ్ళు తొందరగా సిక్యూరిటీకి వెళ్ళారు, మనకు తక్కువ వస్తుందని అది అది తీసేయండి మైండ్. అది తీసేస్తే మనం ముందుకు పోతాం, వస్తుంది, ఎందుకు రాదు? మరి ఇవాళ సురేందర్ రెడ్డి గారు ఇక్కడ ఏ పొజిషన్లో ఉన్నారు? డియూసిటీలో ఉన్నారు. కానీ ఆయన ఎందుకంటే దృష్టి దానికి పెట్టలేదు. సంపదను సృష్టించాలన్నారు, సంపాదించడం కాదు, సంపదను సృష్టించాలని ఆ దృష్టితో. కానీ ఇవాళ విజృంభిస్తున్నారు సురేందర్ రెడ్డి గారు. ఇంకా దానికి తిరుగులేదు. చూడండి ఆ పరిస్థితి, ఒకరోజు మీరే అంటారు. అది నాకు మొన్న సురేందర్ రెడ్డి గారు సార్ తోటి కూడా మాట్లాడాను. ఇంకా వెస్టేజ్లో ఎవరైతే చేరారో ఏ ఒక్కరు కూడా క్లారిఫై ఇచ్చి ఈ మెడిసిన్ ఇది వాడమని చెప్పలేదు. మొన్న నేను ఉప్పల్ స్టోర్కి వెళ్ళాను, పోతే సార్ ఇది రాసి ఇచ్చాడు అంటే మరి దేనికి రాసి ఇచ్చాడు మేడం, దేనికి వాడమన్నాడు తెలియదు సార్. చూసారా, కొనిపిస్తున్నారు కానీ అది ఎందుకు వాడాలి, ఏం వాడాలని చెప్తలేరు. మరి ఇలా ఇంత అద్భుతాలు మనకు ప్రతి దాంట్లో చెప్తూ సురేందర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ అద్భుతం అండి. ఒక ఎండి ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉన్నా కూడా ఆ వ్యక్తి చేయలేడు, చెప్పలేడు. నేను దానికి అప్రిషియేట్ చేశాను సార్ను, అంత నాలెడ్జ్ మరి ఎలా సంపాదించిన మహానుభావుడు అని అంతా ఉంది. కాబట్టి నేను ఒక్కటే చెప్పదలుచుకున్న last and final, Vestige వదులుకున్నారా నేను అసలు ఎవ్వరు నష్టపోరు.
sir of చేయండి నరసింహ సార్ ఆఫ్ ఆఫ్.
Okay, thank you, thank you. So Venkateswara సార్కు, రవీందర్ రెడ్డి గారికి, మేడం సంతోష్ గారు, మేడం కల్పన గారు, మీరు చెప్పిన వాళ్ళందరికీ కూడా మెనీ మెనీ thanks. Okay, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.